తాంబూల రాగాల ప్రేమామృతం ప్రణవించి సేవించు తరుణం, శృంగార శ్రీరామచంద్రోదయం ప్రతిరేయి వైదేహి హృదయం. మౌనం కూడా మధురం, సమయం అంతా సఫలం, ఇది రామ ప్రేమలోకం, ఇలా సాగిపోవు స్నేహం, ఇందులోని మోక్షం రవిచంద్రులింక సాక్ష్యం, ఏనాడు వీడిపోని బంధం. ఓ శ్రీరామ రామ రఘురామ పిలిచే సమ్మోహన సుస్వరమా. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా ఇంటికి దగ్గరలోనే కళ్యాణ మంటపం ఉందండి. మా ఇంటికి జస్ట్ 2 ఇల్లులు దాటితే రోడ్డు ఉంటుందన్నమాట. సో ఆ రోడ్డుకి 4వ లైన్లో అనమాట. అటువైపు ముందుకు వెళితే సో ఏదైనా పెళ్ళిళ్ళ సీజన్ కానీ వచ్చిందనుకోండి, డీజే అండి. మా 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 తలుపులు కిటికీలు అన్నీ వేసేసి కర్టెన్లు వేసేసినా కూడా చెవుల్లో ఊదరగొట్టేస్తుంది అనమాట. ఇంకో ఒకరికి ఒకరు ఈ రూమ్లోంచి ఆ రూమ్లోకి పిలుచుకున్నా కూడా మాకు వినిపించదు. అందులోకి చుట్టూతా కూడా ఎక్కువలా వచ్చేస్తుందండి. మాకు కొంచెం ఓపెన్ ప్లేస్ ఎక్కువ అనమాట. అందుకనేసి ఇంకా గోల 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 గోల. ఈరోజు అసలు వీడియో అప్లోడ్ చేయగలనో లేదో అనుకున్నాను, బట్ చాలా పనులు అయితే ఉదయం లేచి అయ్యాయన్నమాట. నిన్నంతా ఈ మొక్కలు ఇట్లా తుడిచేసి వదిలేసాం కదండి, అవి సర్దలేదు. సో ఈరోజు ఏం చేసామంటే ఆ సందు అవన్నీ కూడా మొత్తం మేడంతా కూడా ఒక్కసారి పైనుంచి కింద వరకు కడిగేసి నేనే కడిగానండి. మెట్లు గోడలు ఇవిని మేడ మీద ఎప్పటికప్పుడు తుడుస్తూనే ఉన్న ఆకులు అవి ఉంటూనే ఉంటాయి, ఎందుకంటే ఈ సీజన్ అలాంటిది కాబట్టి. సో ఈ మొక్కలన్నీ కూడా ఒక పక్కకు సర్దేసుకొని అనుకోకుండా రేపు ఎగ్జామ్ ఉందని చెప్పేసి రేపటికి రుబ్బులైతే నానబెట్టానండి. బట్ సడన్గా ఏమైందో తెలియదు, అప్పుడప్పుడు అంతేనండి, సగ్గుబియ్యం వడియాలు పెడదాము అని అనిపించింది. ఆ తర్వాత రుబ్బులు వేస్తున్నాం కదా అని చెప్పేసి మినప వడియాలు పెడదాం. ఏంటి ఈ రెండు నాకు కొత్తేనండి. ఈ రెండు సగ్గుబియ్యం వడియాలు నాకు కొత్తే, మినప వడియాలు కూడా నాకు కొత్తే. రుబ్బులు అయితే ఈజీగానే వేసేస్తాం. సో దోశల కోసము, ఇడ్లీ కోసము, వడియాల కోసము అండ్ సగ్గుబియ్యం వడియాల కోసం కూడా అన్నీ కూడా నానబెట్టేసాను. నూక ఒకవైపు నానబెట్టేసాను. ఆ తర్వాత అనుకోకుండా డోర్ మ్యాట్స్ అన్నీ కూడా ఉతకాల్సి వచ్చింది, ఎందుకంటే బయటంతా కూడా మొక్కలు క్లీన్ చేసేసరికి మురికి మురికి అయిపోయిందండి. సో ఆ డోర్ మ్యాట్స్ అన్నీ తీసేసాము, అదంతా మట్టి అంతా తీసాను. ఇవన్నీ నేను చేశానండి. ఇంట్లో గిన్నెలు తోమేది, ఇల్లు తుడిచేది మాత్రం హెల్పర్ చేసింది. మిగిలిన వర్క్ అయితే నేను చేశాను. కాకపోతే మధ్య మధ్యలో ఆ ప్లేట్ తీసుకురా, ఇల్లు కత్తిపేట అక్కడ పెట్టు, ఇల్లు గొడ్డలు ఇటు పెట్టు అంటే మేము కొమ్మలు అవి కొట్టుకోవడానికి ఇలాంటివన్నీ కూడా ఉంచుకుంటాం అనమాట సాధనాలు. సో ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు కొంచెం హెల్ప్ చేయించుకున్నానండి.
అండ్ ఈరోజు మా బాబు వస్తాడు, దేవుడి శుద్ధి ప్రోగ్రామ్ ఉంది, రేపు గ్రూప్ 1 ఎగ్జామ్ ఉంది మా పాపకి. సో ముందుగానే అన్నీ కూడా మనం కొంచెం కొంచెం ప్రిపేర్ చేసుకుని ఈరోజు ఎంత బిజీగా ఉన్నా కూడా కొంచెం ప్రిపేర్ చేసేసుకున్నాం అనుకోండి. పలుకులు వేయించడము, రుబ్బులాడేసి డీప్ ఫ్రీజర్లో పెడతానండి నేను, కావలసినంత బయట పెట్టుకుంటాను. ప్రతి పని అయిందండి. అండ్ ఇంకా ఎండ స్టార్ట్ అవనే లేదు. నేను మొన్న గొర్రెగత్తం తీసుకొచ్చింది కొద్ది వేసేసాను కదండి. ఈ రాలిపోయిన ఆకులు ఆ గొర్రెగత్తం మొత్తానికి మొక్కకు ఊపిరి ఆడలేదు ఏమో, కొంచెం ఆకులు తేడా వస్తే మొత్తం మళ్ళీ అంతా తీసేసి నీట్గా ఆ మొక్కల రూట్ దగ్గర చేసేసి వేస్టేజ్గా ఉన్న ఆ లీవ్స్ అన్నీ కూడా తీసేసి దీని మీద పేరు మర్చిపోయానండి, అదే ఎప్సమ్ సాల్ట్ని వాటర్లో మిక్స్ చేసి ఒక స్పూన్ని ఒక 2 లీటర్ల వాటర్లో మిక్స్ చేశానండి. జస్ట్ ఆకుల మీద అట్లా స్ప్రే చేయగానే మార్నింగ్కి నవ్వుతూ పలకరించాయండి మళ్ళీ మొక్కలు. మొక్కలకి ఏమైనా అయితే మాత్రం నా ప్రాణం అస్సలు ఊరుకోదు. అండ్ ఇక్కడ మీకు బ్లాక్ గ్రేప్స్ అండి మనవి. సో చాలా రోజుల నుంచి చూపిస్తున్నాను కదా, ఈరోజు కొంచెం కలర్ వచ్చింది, ఉడత తినేస్తుందని చెప్పేసి మీకు చూపిద్దామన్న ఎక్సైట్మెంట్లో మొత్తం అది ఇలా తెంపేసరికి గోళీల్లో చేతిలో పడిపోయినాయి అండి అవన్నీ కూడాను. నాకు ఇలాంటి గాబరా పళ్ళంటే చాలా ఫ్రీక్వెంట్గానే అవుతూ ఉంటాయండి. మాటి మాటికి గాబరాలు ఏదో ఒకటి తేడా తేడాగానే అయిపోతూ ఉంటుంది. ఈ కలర్ వచ్చిన గ్రేప్స్ అయితే చాలా స్వీట్గా ఉన్నాయండి. ఆ కొంచెం కలర్ రానివైతే కొంచెం చేదు, అంటే పులుపు చేదు ఏమంటారండి, ఆ మిక్సింగ్లో ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. కాకపోతే ఏదైనా మన చెట్టు అంటేనే మనకి ప్రేమ కదండి. కొత్తగా మొక్కలు వేసుకునే వాళ్ళైతే ఇప్పుడు కేవలం ఆకుకూరలతో మాత్రమే స్టార్ట్ చేయాలండి. లేదా ఇండోర్ ప్లాంట్స్ అంటే ఈజీగా లో మెయింటెనెన్స్ ఉన్నవి స్టార్ట్ చేయొచ్చు తప్పించి, కానీ రోజెస్ కానీ ఇంకే మొక్కలు కూడా అయితే ఇప్పుడు అంత సేఫ్ కాదండి. ఎందుకంటే రూట్ సిస్టమ్ చాలా వీక్గా ఉంటుంది. అండ్ 2 years back ఈ మొక్కలన్నీ వేస్తున్నప్పుడు నన్ను ఎంత ఆట పట్టించేవారంటే, అమ్మో ఇంకా గ్రేప్స్ కొనుక్కో అక్కర్లేదు, అమ్మో ఇంకా అవి కొనుక్కో అక్కర్లేదు, అమ్మో ఇంక ఇవి కొనుక్కో అక్కర్లేదు, ఒక చెట్టే కానీ అమ్మో సపోటా కొనుక్కో అక్కర్లేదు, మామిడి పళ్ళు కొనుక్కో అక్కర్లేదు, ఇట్లా ఆట పట్టించారండి. కానీ తొందరలోనే ఇట్లా గ్రేప్స్ ఇలా గుత్తులు గుత్తులుగా వచ్చేసరికి అన్న ఎవ్వరికీ కూడా మాట రాలేదండి. నవ్విన నాపచేనే ఎప్పుడైనా పండుతుందండి. అండ్ ప్రతి దానికి కూడా మనం టైం ఇవ్వాలి. గాబరా పడిపోయి దాన్ని ఏమంటారండి, ఏ పనికైనా సరే సక్సెస్ అవ్వాలన్నా దాని తాలూకా రిజల్ట్ రావాలన్నా కొంత ప్రాసెస్ ఉంటుంది, కొంత టైం పడుతుంది. సో మన పని ఏంటండి, ఈలోపు శుభ్రంగా మొక్కలకి నీళ్ళు పోయడము, కంపోస్ట్ చేయడము, వాటికి ఏమైనా చీడపీడలు వస్తే చూసుకోవడము, కొద్దిగా ఓపిక పడ్డము. అండ్ ఎవరు ఏ మాట అన్నా కూడా ఈలోపు ఎంత వెక్కిరించినా ఎంత హాస్యం చేసినా కూడా నవ్వుతూ వాళ్ళకి అలా సమాధానం, అంటే ఏం సమాధానం చెప్పాల్సిన పని లేదండి, నవ్వుతూ ఊరుకుంటే అయిపోతుంది. అండ్ ఇప్పుడు కాసిన తర్వాత నాకంటే ముందేసిన వాళ్ళు ఎవ్వరూ కూడా రాలేదండి, ఎవరికీ గ్రేప్స్ రాలేదు, నాకు మాత్రమే వచ్చాయి. నేను అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అంటే నా ఫ్రెండ్స్ కూడా నాతో పాటు స్టార్ట్ చేశారు, నాకంటే ముందు వేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళైతే అప్పుడు కూడా అన్నారు, గ్రేప్స్ వస్తాయా, మాదేంటి 3 ఏళ్ళు అయింది, 2 ఏళ్ళు అయింది రాలేదు అన్నారు. వాళ్ళకి ఎప్పటికీ రాలేదు. నేను మాత్రం వేసిన 2 ఏళ్ళకే చక్కగా ఇట్లా వచ్చాయండి.
గార్డెన్ వర్క్ చేయడానికి ముందే, అంటే మొక్కలకు నీళ్లు పెట్టడానికి వెళ్ళే ముందే తెల్లవారుజామునే లేచి కొంచెం నీళ్లు తాగేసి టీ పెట్టేసుకొని నానబెట్టాల్సినవన్నీ కూడా నానబెట్టేశానండి. అండ్ బట్టలు కూడా నానబెట్టేశాను, వాషింగ్ మిషన్లో వేయాల్సిన వేసేసాను. అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తానండి. ప్రతి పని నేనే చేయాలని లేదు. వాషింగ్ మిషన్కి కొంత అప్ చెప్తాను, హెల్పర్కి కొంత అప్ చెప్తాను, మా ఫ్రెండ్ని పిలుస్తాను. ఎందుకంటే వడియాలు పట్టే ప్రోగ్రాంలో అయితే నేను ఒక్కరిదాన్నే పాల్గొలేను కాబట్టి చక్కగా కబుర్లు ఆడుకుంటూ పని అయిపోతుంది. అలా అనేసి పనంతా కూడా ఎవరి మీద వదిలేసి నేను అస్సలు అయితే ఉండనండి. మ్యాక్సిమం నా చేత్తో ఈవెన్ గేటు వేయాల్సి వచ్చినా, మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కదండి, కింద ఎవరైనా గేటు వేయలేదనుకోండి, టెనెంట్స్ కానీ బయట నుండి వచ్చిన వాళ్ళు కానీ కొరియర్ వాళ్ళు కానీ ఎవరు వేయకపోయినా నా చేత్తో నేనే మ్యాక్సిమం కిందకి వెళ్ళి మరీ గేటు వేసి వస్తానండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఏ పనికి కూడా బద్దకించనండి. అండ్ బద్దకించాల్సిన టైం కానీ వచ్చిందా అస్సలు కదలనండి. ప్రతిరోజు ఇంటి పని, వంట పని, బట్టల పని, మన సెల్ఫ్ కేరు, కాస్త వాకింగు, కొంచెం గార్డెనింగు అండ్ పూజ ఇవన్నీ కూడా ఉంటాయండి. నెలలో కొద్ది రోజులు రెస్ట్ వచ్చినప్పుడు ఈ డోర్ మ్యాట్స్, కర్టెన్స్, ఇల్లు క్లీనింగు అండ్ దులపకుండా వదిలేసిన కొన్ని కిటికీలు. అండ్ ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెం ధూళంతా కూడా ఒక్కసారి కడిగేసుకున్నాం అనుకోండి, ఈ మార్చ్, ఏప్రిల్, మే, జూన్ వరకు కూడా మనం సేఫ్గా కొద్దిగా డస్ట్ అంతా కూడా కొంచెం కడిగేసుకున్నట్లుగా, అంటే ఇల్లంతా కూడా ఒకసారి మళ్ళీ ఫ్రెష్గా అనిపిస్తుంది. అండ్ మేడ ఎప్పటికప్పుడు తుడుస్తూనే ఉన్నా. ఇక మీద బట్టలు అయితే మేము కొంచెం మేడ మీదే ప్లాన్ చేస్తామండి, ఎందుకంటే మేడ ఒకసారి కడిగినట్లుగా కూడా ఉంటుంది. ఇంకా ఇంట్లో అస్సలు ఉండలేమండి. అండ్ ఈ సంవత్సరం అయితే ఎండలు చాలా ఎక్కువ అని చెప్తున్నారు. ఆల్రెడీ మీకు సన్ ఎఫెక్ట్ అయితే మీకు తెలుస్తూనే ఉంది కాబట్టి కొంచెం హైడ్రేట్గా ఉండండి. బార్లీ తాగండి, సగ్గుబియ్యం తాగండి, కొబ్బరి బొండం తాగండి, చెరుకు రసం తాగండి అండ్ వాటర్ ఎక్కువ తాగండి. నెక్స్ట్ మజ్జిగ ఎక్కువ తీసుకోండి అండ్ వాటర్ మెలన్. ఇప్పుడు ఏవైతే సీజను, ఏ సీజన్ ఫ్రూట్ ఇప్పుడు దొరుకుతుంది అంటే వాటర్ మెలనే కదండి. ఖచ్చితంగా వారానికి అట్లీస్ట్ ఒక 3-4 రోజులైనా తీసుకోండి. అండ్ పపాయ, జామకాయలు ఏమైనా దొరికితే అవి కూడా తీసుకోండి. ఏంటి ఫస్ట్ టైం వడియాలు కాబట్టి టేస్ట్ అయితే బాగానే వచ్చింది, కానీ చూడడానికి ఏదో కొంచెం అనిపించింది. కానీ ఎండబెట్టేసరికి మళ్ళీ నార్మల్గానే, అంటే పరిచినప్పుడు కొద్దిగా పర్వాలేదండి. చూడాలి మరి ఎలా వస్తుందో, నాకైతే ఐడియా లేదు. ఏదైనా సరే స్టార్ట్ చేస్తేనే కదండి లోటుపాట్లు ఏవో తెలుస్తాయి. కేవలం చూస్తూ ఉన్నాం అనుకోండి, ఎన్ని రోజులు చూస్తామండి? వెయిట్ తగ్గాలనుకుంటే ఎన్ని రోజులు యోగా ప్రోగ్రామ్స్ చూస్తాము, వాకింగ్ ప్రోగ్రామ్స్ చూస్తాం, వర్కౌట్ చూస్తే, ఏదైనా సరే స్టార్ట్ చేస్తేనే దాని తాలూకు లోటుపాట్లు తెలుస్తాయి. సో ఈ రోజైతే నేను వడియాలు పెట్టడం నేను ఫస్ట్ టైం అండి, పుట్టి ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా, ఈ రోజే చేశానమాట. నాకైతే ఎగ్జైటింగ్గానే అనిపించింది, కానీ అది మీతో షేర్ చేసుకుందామని ఒక 2 గంటల నుండి ట్రై చేస్తుంటే ఈ డీజే సౌండ్కి తలనొప్పి వచ్చేసింది బాబు. ముందుగా అయితే వడియాల కోసం అంటే సగ్గుబియ్యం ఆల్రెడీ పెట్టడానికి వెళ్ళిపోయాం కాబట్టి ఇక్కడ మినప్పిండి వడియాల కోసము ఆ పప్పు రుబ్బేసాను. అండ్ పప్పు కడిగిన ప్రతి నీళ్ళు, ఈవెన్ స్పూన్ వాటర్ కూడా వేస్ట్ చేయలేదండి. అండ్ ఈ మధ్యలోనే గ్యాస్ అయిపోయింది. సో నేను ఈ చక్రం కొన్నాను అనమాట. ఈ చక్రంతో ఎంత ఈజీగా ఆడుతున్నట్టుగా తీసుకుని బయటికి వచ్చేసాను. అండ్ ఆ తర్వాత నిండు సిలిండర్ కూడా మా పిల్లలు మా హెల్పర్ ఇద్దరు కలిపి చక్కగా తీసుకొని వెళ్ళిపోయారండి. ఇదొకటి నాకు బాగా నచ్చింది. ఇది ఎడిటింగ్లో మిస్టేక్ అండి, ఆల్రెడీ ముందు పెట్టాను. ఇవాళ పూజ చెయ్యలేదండి, ఇవాళ అసలు చేయడానికి అవ్వలేదు. కాకపోతే ఇంట్రో దగ్గర మనకి సాంగ్ అలవాటు కాబట్టి ఈరోజు మూవీ సాంగ్ ఏం పాడదామని ఆలోచించి ఈ వీడియో అయితే పెట్టాను. మళ్ళీ ఇది ఎలానో వచ్చేసిందండి. అండ్ ఇక్కడ మినపొడియాల కోసం రుబ్బు తీసేయగానే దోశల కోసం రుబ్బు వేశాను. ఆ తర్వాత అది తీసాక ఇడ్లీ రుబ్బు వేశాను. ఎందుకంటే ఒకే దెబ్బకి 3 పెట్టెలండి. మినపొడియాల పని అయిపోతుంది, దోశలది అయిపోతుంది, ఆ తర్వాత ఇడ్లీది కూడా అయిపోతుంది. ఇడ్లీ రుబ్బుతుండగానే నూకను గట్టిగా పిండేసి అందులో వేసేస్తానండి. మళ్ళీ బయట తీసి కలిపేదైతే అస్సలు సీన్ లేదు. నేను మ్యాక్సిమం గ్రైండర్లోనే, అఫ్కోర్స్ అప్పుడప్పుడు బాగా వలిగిపోతుందండి ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా, కానీ ఆ తర్వాత అంతా కూడా క్లీన్ చేసేస్తాను. అండ్ ఇవి అవుతున్న టైంలోనే అలారం సెట్ చేసుకొని మేడ మీదకి వెళ్ళి ఈ వడియాలు పెట్టేశామండి. అండ్ దోశలు వేసేటప్పుడు కానీ రుబ్బులు వేసేటప్పుడు కానీ పలుకులు ఖచ్చితంగా వేయించి ఉంచుకుంటాను. అండ్ శనగపిండి తెప్పించి ఉంచుకుంటాను. ఒకటి బొంబాయి చట్నీకి పనికొస్తుంది, ఒకటి పలుకులు ఇట్లా వేయించి ఉంచుకుంటే పలుకుల చట్నీకి పనికొస్తుంది. అండ్ పోపు ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఈ మూడు కూడా చక్కగా వేయించేసి ఒక 5-6 సార్లకు వచ్చేలాగా పోపు పెట్టేసుకొని గ్లాస్ జార్లోని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఇదిగోండి, ముందే వాషింగ్ మిషన్ వేసేసి ఉంచుకోవటం వల్ల ఒక మధ్యలో కరెంటు పోయినా ఏది ఏమైనా సరే మన పనులు అయ్యేసరికి అది కూడా నేను అయిపోయానో అని ఒక్క అలారం కొడుతుంది. సో అవి ఎండబెట్టుకోవడము, ఆ తర్వాత ఈ రుబ్బులు తీసినవన్నీ కూడా కడుక్కోవడము అండ్ ఉంటుందండి, పని అయితే ఉంటూనే ఉంటుంది. కాకపోతే ఒక వారం రోజులు మనం సేఫ్ అన్న దృష్టిలో ఈ వర్క్ అంతా కూడా ఫినిష్ చేసాం కాబట్టి ఈ క్లీనింగ్ సెక్షన్ పెద్ద మ్యాటర్ ఏమీ కాదండి. చక్కగా అయిపోయాక అవన్నీ ఎక్కడక్కడ పెట్టేసుకోవడం ఇదంతా నాకేం అనిపించదండి. కానీ ఏదైతే ముందు పెండింగ్గా ఉండిపోయింది ఇది ఖచ్చితంగా చెయ్యాలి అని ఉంటుంది, అది నేను ఖచ్చితంగా చేసేస్తానండి. ఆ తర్వాత అన్నీ కూడా ఆటలో అరటిపండులా చేస్తానన్నమాట. కానీ ప్రతి పని కూడా మ్యాక్సిమం నా చేత్తో నేను చేసుకోవడానికే ఇష్టపడతానండి. ఎల్లుండి నుండి 10th class exams కాబట్టి ఎవరైనా సరే మన ఫ్యామిలీలో పిల్లలు యాన్యువల్ ఎగ్జామ్స్ అవుతున్నా, ఈ ఎగ్జామ్స్ అవుతున్నా ముందుగానే కొంచెం మీరు రుబ్బులు ప్రిపేర్ చేసి ఉంచుకోండి, పలుకులకి వేయించి ఉంచుకోండి. అండ్ శనగపిండి అది తెచ్చి ఉంచుకోండి. నెక్స్ట్ పోపు రెడీ చేసి పెట్టుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అందరి దగ్గర ఫ్రిడ్జ్లు ఉంటాయి కదా. అట్లనే బార్లీ తెచ్చి ఉంచుకోండి. బార్లీ కొంచెం వేయించేసి మెత్తగా పొడి చేసేసి చక్కగా ఒక 2 స్పూన్లు అయితే ఫ్యామిలీ అందరికీ సరిపోతుందండి. ఒక 4 గ్లాసులు వస్తుంది. వాటర్ మెలను, పాపయ్య పాడవదు కాబట్టి అవి కూడా తెచ్చి ఇంట్లో పెట్టుకోండి.
ఈజీ ఈజీగా అయ్యే వంటలు చేసుకున్నారనుకోండి, పిల్లలతో పాటు మీరు మళ్ళీ సెంటర్కి వెళ్తారు, వాళ్ళకేదో ఇవ్వాల్సింది ఉంటుంది, వాళ్ళకి రెడీ చేయాల్సింది ఉంటుందండి. పిల్లలు ఎగ్జామ్స్ అన్నా లేకపోతే వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నా హై స్కూల్ ఎగ్జామ్స్ అన్నా ఏవైనా సరే పేరెంట్స్ ఎంత వద్దనుకున్నా టెన్షన్ ఉంటూనే ఉంటుందండి. సో హైడ్రేటెడ్గా ఉండండి, చక్కగా టెన్షన్ లేకుండా మీ పిల్లలకి మంచిగా చెప్పండి. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే కొంచెం ప్రెషర్ ఎక్కువే ఉంటుందండి, కాబట్టి మనం వాళ్ళతో కొంచెం ఈజీగా మూవ్ అయ్యామనుకోండి ఓకే అనిపిస్తుంది ఇంట్లో వాతావరణం. అలా ఉండాలి అంటే ముందు మీరు మీకు ఏ ఏ పనులు ఉన్నాయో అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకోండి. చక్కగా పెన్ను పేపర్ తీసుకొని అన్నీ రాసేసుకోండి. ఇంపార్టెంట్ అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పొడి ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో తయారు చేసేసుకొని పెట్టేసుకోండి, రుబ్బులు పెట్టేసుకోండి. అండ్ కర్డ్ ప్రతిరోజు కూడా మీరే తోడు పెట్టడానికి ట్రై చేయండి. మజ్జిగ కంపల్సరీ అండి, పాలు కంటే కూడా ఈ సీజన్లో మజ్జిగే చాలా మంచిది. ఇప్పుడు టైము 12:30 12:40 అయ్యిందండి. ఇప్పుడు వీడియో అప్లోడ్ చేయడానికి ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది ఇంకా సేవ్ చేసుకోవాలి, థంబ్నైల్ పెట్టాలి, ఆ తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి, చాలా ప్రాసెస్ అవుతుందండి. కొంచెం లేట్ అయినా సరే ఈరోజు వీడియో అయితే పెట్టేస్తాను. అండ్ రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching. రేపు వీకెండ్ అండ్ మా పాపకైతే ఎగ్జామ్ ఉందండి, కాబట్టి రేపైతే వీడియో ఉండదు. Thank you for watching.